Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో జనసేన నుండి వైసీపీకి చేరికలు జోరందుకున్నాయి. ఇందులో భాగంగానే గొలుగొండ మండలం కొంగసింగి గ్రామంలో రాత్రి జరిగిన సమావేశంలో బహిరంగంగా ఆయన వేదిక మీదకి వచ్చి, కాసు అనే వ్యక్తి గతంలో నేను గ్రామంలో సర్పంచ్ని గెలిపించడానికి కీలకంగా మారానని, దానికి మీరందరూ సహకరించారని, ఈరోజు అవకాశం కుదిరిందని జనసేన నుంచి టీడీపీకి ఆ నాయకుడు వెళ్ళిపోవడంతో నేనెందుకు వెళ్ళకూడదని నేను వైసీపీకి వచ్చానని, ఈసారి గణేష్కు 600 మెజార్టీ ఇస్తానని అన్నారు. వివరాలు ఇప్పుడు మీకోసం. Thank you TV Vizag, me Raju.
ఆయన మానస, ఆయన ఎంత కష్టపడి నేను సారాలు మోసి గెలిపించిన పెద్ద నాకు సేవ చేయాలా, ఇంకో పార్టీ సేవ చేయాలా? అది మీ తల్లులకి, మరదలకి, చెల్లెలకి అందరికీ తెలుసు నేను ఇక్కడ ఎంత కష్టపడ్డానో. ఈ అవకాశం కుదిరిందని టీడీపీలో ఎవరో లేరని జనసేన నుంచి మళ్ళీ టీడీపీకి వెళ్ళాడు. ఆ పార్టీ తరపు నుంచి మీరందరూ నాకు కాసు మంచోడా ఏటని నేను ఇవాళ వైఎస్ఆర్లోని కొండ వేసుకోవడానికి వచ్చాను. రేపు రాజశేఖర్ జగన్ బాబు గెలుస్తాడు. సైట్లోని కాసుబాబు గిరిబాబు గారు లేకపోతే, గణేష్ బాబు లేకపోతే చచ్చిపోదును అన్నాడు. ఎందుకంటే ఈ సెంటర్లోని ఆ సార్ ఉంటాడు, అక్కడి నుంచి మన ఎమ్మెల్యే గారు ఉంటారు. మీకు ఏదైనా కావాలంటే నాకు రెడ్డి గారు ఫుల్ హామీ ఇచ్చాడు. కాసు నీకు ఏది కావాలని అడుగు, నేను వైఎస్ఆర్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. రేపు రాబోయే రోజుల్లోనే గణేష్ బాబు గెలుస్తాడు, గణేష్ గెలుస్తాడు. 500 ఓట్లు మెదలుతాడు. మళ్ళీ నేను చెప్పింది మీకంతా సిద్ధమా? ఇక్కడ మీకు బోర్లు కావాలంటే చేయించి భాష అది చికెన్ కొట్టి తెచ్చినప్పుడు ఏదైనా అడిగేవారు ప్రెసిడెంట్ తొలగ చేశాడు. ఈ
ఆహ్వానం పలుకుతూ మరి పార్టీ నిజంగా మీరు అన్నట్టుగా ఈ గ్రామం నుంచి 500 మెజారిటీ ఇవ్వడానికి మీరు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి రైట్.